హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. నేను మీ నరేంద్రనాథ్, అడ్వకేట్, ఖానాపూర్. ఈరోజు మనం ఎంఐఆర్వి అంటే Multi Independent Targetable Reentry Vehicle, Agni five అంటారు దీన్నే. దీన్నే మిషన్ దివ్యాస్త్ర అంటారు. ఈ మిసైల్ గురించి మనం తెలుసుకుందాం. అసలు ఏమిటి మిసైల్, ఏమిటి ఈ మిసైల్ యొక్క ప్రత్యేకత, ప్రపంచ దేశాలు ఎందుకు ఈ మిసైల్ పేరు వింటేనే భయపడుతున్నాయి, మరీ ముఖ్యంగా చైనా దేశం ఎందుకు వణికిపోతుంది? చైనా దేశము ఈ మిసైల్ ప్రయోగిస్తుందని తెలంగానే బంగాళాఖాతంలో రెండు యుద్ధ నౌకలను మోహరించింది. ఎందుకోసం అంటే ఈ మిసైల్ గురించి తెలుసుకోవడానికి. అయితే ఈ missile D R D O, Defence Research Development Organisation Organisation వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు మార్చి లెవెన్త్ ఒడిశా స్టేట్లోని అబ్దుల్ కలాం దీవి, దీనిని వీలర్ ఐలాండ్ దీవి అంటారు, అక్కడ బే ఆఫ్ బెంగాల్లో ఉంటుంది, అక్కడ పరీక్షించారు. ఈ టెక్నాలజీ కలిగిన దేశాలు మొత్తం ప్రపంచంలో ఐదే ఉన్నాయి. అంటే ఐదు దేశాలకే ఈ టెక్నాలజీ సొంతం. ఇప్పుడు ఆరో దేశంగా మన ఇండియా చేరింది. ఈ ఐదు దేశాలు ఏ ఏమిటంటే ఒకటి యుఎస్ఏ, రెండు యూకే, మూడు రష్యా, నాలుగోది ఫ్రాన్స్, ఐదోది చైనా. ఈ ఐదు దేశాలకు మాత్రమే ఈ అగ్నిఫై ఇలాంటి టెక్నాలజీ బాలిస్టిక్ మిసైల్ సొంతం. కానీ ఇప్పుడు ఆరో దేశంగా మన ఇండియా చేరింది. ISRO, Indian Space Research Organisation, ISRO కూడా చాలా విజయవంతంగా అనేక ప్రయోగాలు సాధించి పెట్టింది ఇండియాకు. అందులో చంద్రయాన్ ప్రాజెక్టు అండ్ మంగళయాన్ ప్రాజెక్టు, ఇప్పుడు ప్రజెంట్ గగన్యాన్ ప్రాజెక్టు నడుస్తుంది. అంటే ఇస్రో శాస్త్రవేత్తలు ఏ విధంగా అయితే దేశం కోసం పనిచేస్తున్నారో, at the same time D R D O శాస్త్రవేత్తలు కూడా మన భారతదేశానికి చాలా సేవలు అందిస్తున్నారు. ఈ దీంట్లో భాగంగానే ఈ అగ్ని ఫైవ్ మిసైల్ని వాళ్ళు రూపొందించారు. ఈ మిసైల్ గురించి చెప్పుకోవాలనుకుంటే మనము అసలు ఎందుకు ఈ ఆయుధాలు ఇన్ని వేల కోట్లు పెట్టి, ఇంత ఖర్చు పెట్టి, ఇన్ని ఎందుకు మనము అనవసరంగా డబ్బు వృధా చేస్తున్నాం అని చెప్పేసి కొందరు అని అనుకునే అభిప్రాయం ఉండొచ్చు. సో వాళ్ళకి తెలియాలంటే మనము మొదటి నుంచి వెళ్ళాలా. ప్రతి దేశానికి కూడా ఒక ఆయుధ వ్యవస్థ ఉండాలి. ఎందుకంటే శత్రువుల నుంచి కాపాడుకోవడానికి, తనను తాను రక్షించుకోవడానికి ఆయుధాలు చాలా ఉపయోగపడతాయి. సో ప్రాచీన కాలం నుంచి చూసుకుంటే బిఫోర్ టూ థౌజండ్ ఇయర్స్ నుంచి చూసుకుంటే ఒకప్పుడు కత్తులు, ఖడ్గాలు, ఇవన్నీ బల్లాలు, ఇవన్నీ సాంప్రదాయ ఆయుధాలుగా మారాయి. ఒకప్పుడు చూసుకుంటే ఈ కత్తులు ఇవన్నీ సాంప్రదాయ ఆయుధాలు. యుద్ధాలలో ఈ కత్తులతోని ఫేస్ టు ఫేస్ అప్పుడు యుద్ధం చేసేవారు. రాను రాను గన్ పౌడర్ వాడడం ఎక్కువైంది యుద్ధాలలో. నాకు తెలిసి మొదటి పానిపట్టు యుద్ధంలో బాబర్ మొట్టమొదటిగా గన్ పౌడర్ వాడినట్టు చరిత్ర చెబుతుంది. గన్ పౌడర్ అంటే పొటాషియం నైట్రేట్, సల్ఫర్, చార్కోల్ మిశ్రమాన్ని కలిపి గన్ పౌడర్ అంటారు. ఇది తుపాకీ ఈ ప్రయోగంలో చాలా కీలక పాత్ర పోషిస్తుంది. తర్వాతి కాలంలో అడ్వాన్స్గా వెపన్స్ యూజ్ చేయడం జరిగింది. ఈ రాను రాను ఈ వెపన్స్, ఎన్ రైఫిల్డ్ వెపన్స్ మొదటగా స్టార్ట్ అయింది. తర్వాత నాటు తుపాకులు ఇవన్నీ యుద్ధంలో ఉపయోగిస్తూ వచ్చారు. ఆ తర్వాత బాంబ్స్, వీటిని బాంబులుగా తయారు చేయడం అనేది, అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని చంపడానికి కానీ ఒక ప్రదేశంలో విస్ఫోటనం సృష్టించడానికి ఈ బాంబులను తయారు చేశారు. ఈ బాంబులు ప్రాచీన కాలంలో కెనాన్ వెపన్స్ అంటారు. అడ్వాన్స్డ్ టెక్నాలజీ వెపన్స్ వచ్చాయి, A K forty seven, INSAS rifles. దాని తర్వాత మందు పాత్రలు కానీ claymore mine, I E D, improvised explosive defence devices, తర్వాత అండ్ గ్రెనేడ్స్, రాకెట్ లాంచర్స్ వచ్చాయి. ఈ గ్రెనేడ్స్ వచ్చేసి ఒక పది అడుగుల దూరంలో కానీ, రాకెట్ లాంచర్స్ ఒక వంద అడుగుల దూరంలో కానీ మనము యూజ్ చేస్తుంటారు. దాని తర్వాత ఆర్మీ ఎక్కువ యూజ్ చేస్తుంది మోటార్ షెట్స్ వెపన్స్, ఈ five to ten kilometres use చేస్తుంటారు. దాని తర్వాత అడ్వాన్స్గా బోఫోర్స్ గన్స్ వచ్చాయి, ఈ ఫార్టీ టు ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరం యూజ్ చేస్తారు. సో మనము ఎంత ఈ వెపన్స్ యూజ్ చేసినా అని కూడా ఈ ఫార్టీ టు ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకే యూజ్ చేయగలుగుతున్నాం, అంతకంటే మించి మనము యూజ్ చేయలేకపోతున్నాం. అంత అంటే అంతకంటే సో తర్వాత టెక్నాలజీ పెరిగి ఫిఫ్టీ ఎబో కిలోమీటర్స్ వరకు కూడా మనము దాడి చేయాలంటే వాటిని మనం మిసైల్స్ యూజ్ చేస్తాము, వాటినే మిసైల్స్ అంటారు. Minimum fifty to kilometres above ఉండే లక్ష్యాన్ని మనము ఛేదించాలంటే మిసైల్ని యూజ్ చేస్తుంటాము. ఈ మిసైల్ దాదాపు హండ్రెడ్ కిలోమీటర్స్ ఎబోవ్ పరిధిలో ఉంటాయి. ఈ మిసైల్స్లో రెండు రకాలుగా ఉంటుంది missiles, ballistic missiles, cruise missiles. Ballistic missiles వచ్చేసి high orbital, high altitude, above atmosphere and long range, అంటే ఎక్కువ దూరము, ఎక్కువ ఎత్తులో ఒక పలాయన వేగంలో ప్రయాణిస్తూ దాన్ని లక్ష్యాన్ని ఛేదించే వాటిని బాలిస్టిక్ క్షిపణీస్ అంటారు. క్రూయిజ్ క్షిపణీస్ అంటే low orbital, low altitude, within atmosphere, short range, అంటే షార్ట్ రేంజ్ అంటే తక్కువ దూరం ఛేదించగల లక్ష్యాలను విత్ ఇన్ అట్మాస్ఫియర్ అంటే వాతావరణం కిందనే ప్రయాణిస్తూ లో ఆల్టిట్యూడ్లో ఆర్బిటల్లో ప్రయాణిస్తూ లక్ష్యాన్ని ఛేదించే వాటిని క్రూయిజ్ క్షిపణీస్ అంటారు. మన ఇండియాకు క్రూయిజ్ క్రూయిజ్ క్షిపణీస్ వచ్చేసి బ్రహ్మోస్, నిర్భయ్. అలాగే బాలిస్టిక్ క్షిపణులు వచ్చేసి పృథ్వీ, అగ్ని, ధనుష్. ఇవన్నీ మన ఇండియాకు బాలిస్టిక్ మిసైల్స్, ఈ క్రూయిజ్ మిసైల్స్. క్రూయిజ్ మిసైల్స్ మిసైల్స్లో స్పెషల్గా చెప్పుకోవాలంటే బ్రహ్మోస్ హైపర్సోనిక్ వేగంతో వెళ్తుంది, అంటే ధ్వని వేగం కంటే మూడు రెట్లు ఎక్కువ హైపర్సోనిక్ వేగం. క్షిపణులు ఫైవ్ రక ఫైవ్ టైప్స్ ఉంటాయి.
ఐసిబిఎం అంటే intercontinental ballistic missile, submarine ballistic missile, medium range ballistic missile, short range ballistic missile and intermediate ballistic missiles. ఈ ఐదు రకాలు ఉంటాయి. అదే డిస్టెన్స్ బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. ఒకవేళ ఇదే మిసైల్స్ ఇతర దేశాలు మన మీద అటాక్ చేస్తుంటే మనం అప్పుడు మన దగ్గర ఉన్న డిఫెన్స్ సిస్టమ్ ఏంది అంటే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అంటారు దీన్ని. దీంట్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ ఇవి రష్యా నుండి దిగుమతి చేసుకున్నాం మనము. S four hundred missiles anti మిసైల్స్గా పనిచేస్తాయి. యాంటీ అంటే మనకు ఇతర దేశాలు మన దేశం అటాక్ చేసినప్పుడు మన దేశం మీద పడకుండా అవి గాలిలోనే పేల్చేస్తుంటాయి. దీంట్లో ప్రాజెక్ట్ కుష వచ్చేసి మన డిఆర్డిఓ వాళ్ళు అభివృద్ధి చేస్తున్నారు. యాక్చువల్లీ ఇండియా అగ్ని ఫైవ్ మిసైల్ని ఫైవ్ థౌజండ్ రేడియస్గా చెప్తుంది, five thousand to six thousand kilometers వరకు. కానీ చైనా ఏమంటుందంటే ఎయిట్ థౌజండ్ కిలోమీటర్స్ వరకు ఉండొచ్చు ఇది అని చెప్పేసి చెప్ అంటే వాళ్ళు అనుకుంటున్నారు. అబ్దుల్ కలాం గారు నైన్టీన్ ఎయిటీలో integrated guided missile development programme చేశారు. సో ఈ ప్రోగ్రాం రూపకల్పన రూపకల్పనలో అబ్దుల్ కలాం యొక్క పాత్ర చాలా ముఖ్యమైనది. సో నైన్టీన్ ఎయిటీలోనే అబ్దుల్ కలాం గారు ఈ మనకు బాలిస్టిక్ మిసైల్స్ యొక్క ప్రాముఖ్యతను మనకు చెప్పడం జరిగింది. డిఆర్డిఓ ప్రాజెక్ట్స్ ఇప్పుడు అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమేమి ఉన్నాయంటే కే సిక్స్ మిసైల్, దీనిని ట్వెల్వ్ థౌజండ్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. దీన్ని ఐజిఎస్ఎల్బిఎం ఇంటి intercontinental submarine ballistic missile. అలాగే Surya sixteen thousand kilometers total. ఈ ఈ మిసైల్ టోటల్ ఎర్త్ని కవర్ చేస్తుంది. దీన్ని అగ్ని సిక్స్ అని కూడా అంటారు. సో ఇది మొత్తానికైతే అగ్ని ఫైవ్ యొక్క ప్రాముఖ్యతలు. మనకు అగ్ని ఫైవ్ యొక్క ఇంపార్టెన్స్ అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు ఈ అగ్ని ఫైవ్ మన దేశం ఆరో దేశంగా అవతరించింది ఈ టెక్నాలజీ ఉపయోగించి. సో ప్రపంచ దేశాలు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి ఈ అగ్ని ఫైవ్ గురించి, మనం భారతదేశం సాధించిన గొప్పతనం గురించి. మరి ముఖ్యంగా చైనా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంది. ఈ క్షిపణి గురించి రహస్యాలను కూడా ఛేదించడానికి రెండు యుద్ధ నౌకలను కూడా బే ఆఫ్ బెంగాల్లో నిఘా కోసం పెట్టినట్టు సమాచారం. సో thank you, ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.